ఎవరో మాటల అలికిడికి లోయర్ బెర్తులో కలత నిద్రలో ఉన్న నాకు మెలకువ వచ్చింది. లేచి కూర్చుని కిటికీ అద్దంలోంచి బయటికి చూశాను. చుట్టూ చీకటి ఆవరించి ఉన్న సన్నటి వెలుతురులో గుడివాడ అనే నేమ్ బోర్డు స్పష్టంగా కనిపిస్తోంది. ఫోన్ ఆన్ చేసి టైం చూశాను. పావు తక్కువ రెండయింది. దిగవలసిన వాళ్ళు దిగుతున్నారు. రెండు నిమిషాల తర్వాత ట్రైన్ మెల్లగా కదిలింది, వెలుతురులోంచి చీకటిలోకి. వాతావరణంలో తేమ ఉండడం వలన చలిగా అనిపిస్తోంది. మళ్ళీ నాకు నిద్రపోవాలని అనిపించలేదు. అందుకే కిటికీ పక్కన కూర్చొని కదిలే దృశ్యాల్ని మౌనయోగిలా అలా తటస్థంగా చూస్తూ ఉండిపోయాను. నిరంతరం అలా కదిలి వెళ్ళిపోతున్న దృశ్యంలో కారు చీకటిలో చెట్లన్నీ ఒంటికాలిపై నిలబడుకుని కఠోర తపస్సు చేస్తున్న మునుల్లా కనబడుతున్నాయి. ఆ నిశీది ప్రపంచంలో మనుషులు చేసే అనవసరమైన అసహజమైన అలజడులతో గందరగోళంగా ఉండే ఈ భూగోళం నెమ్మదించి నిశ్శబ్దంగా కరాళ నృత్యం చేస్తోంది. అప్పుడు అనిపించింది, ఈ మనుషుల కోపతాపాలు, ఈర్ష్యాద్వేషాలు, మమతానురాగాలు ఈ నిశీది నిశ్శబ్దంలో ఏమైపోయాయని. మరి మెలకువలో ఉన్నప్పుడు మనిషి ఎందుకు ఈ ప్రశాంతతను కోరుకోవడం లేదని ఆలోచిస్తుండగా నాకు వెంటనే స్ఫురించింది ఏంటంటే, ఆ నిశ్శబ్దాన్ని, ఆ ప్రశాంతతను మనిషి భరించలేడని. అతనికి శబ్దమే ఆనందపు శంఖారావం, అరుపులే ఆయుధాలు, కోపతాపాలే మలయమారుతాలు, ఈర్ష్యాద్వేషాలే విందు భోజనాలు. నిరంతరం వాటితోనే సహవాసం చేయడం వల్ల అవి మనిషికి ప్రియనేస్తాలుగా మారిపోయాయి. చివరకు వాటితోనే మమేకం అయిపోవడం వల్ల మనిషి తన సహజ స్థితిని మర్చిపోయాడు. మరి మనిషి సహజ స్థితిని మర్చిపోవడానికి కారణమేమి? మనిషి పుట్టుక ఏడుపుతోనే మొదలవుతుంది. ఎందుకంటే అప్పటి వరకు ఏకాంతంలో ఓలలాడిన మనిషి ఒక్కసారిగా ఈ శబ్ద ప్రపంచంలోకి జారి ఒక విధమైన ఉలికిపాటుకు గురి కావడం వల్ల భయంతో ఏడుస్తూ తల్లి గర్భంలోంచి బాహ్య ప్రపంచంలోకి వస్తాడు. ఆ తర్వాత ఆ ఏడుపునే ఆలంబనగా చేసుకుని తదుపరి తనకు జీవితంలో ఎదురయ్యే రాగద్వేషాలు, భావోద్వేగాలనే సుడిగుండాలలో కొట్టుమిట్టాడుతూ జీవన పోరాటం చేస్తాడు. చివరకు వాటితో విసిగి వేసారిన మనిషికి నిరాశ, నిర్లిప్తత ఆవహించడం వల్ల మళ్ళీ తన స్వరూపమైన ఆ ఏకాంతంలోకి, ఆ మౌన ప్రపంచంలోకి వెళ్ళిపోవాలని ఆరాటపడతాడు. అందుకోసమే మృత్యువు వైపుకు ఆశగా ఎదురు చూస్తుంటాడు. కాటికి కాలు చాచడం అంటే ఇదే. చివరకు మృత్యువు సమీపించినప్పుడు తన్మయంతో మనసు ఉండడం వల్ల పెల్లుబికిన ఆనంద బాష్పాలు కంటి అంచుల నుంచి జాలు వారుతుంటే విడిగా ఉండి చూసేవారికి అవి బాధాతప్త కన్నీళ్ళుగా గోచరిస్తాయి. మనిషి మళ్ళీ తన సహజ స్థితిని పొందాలంటే ఏం చేయాలి? మనిషి మౌనాన్ని, నిశ్శబ్దాన్ని కోరుకోవడానికి అసలు కారణం ఏంటంటే అది అతని సహజ స్థితి. ఆ సహజ స్థితిని మనిషి మరవడం వల్లే ఈ రాగద్వేషాలు, భావోద్వేగాలు మనసుకు అంటుకుంటున్నాయి. మరి తన సహజ స్థితిని మళ్ళీ పొందడానికి మార్గమేమి అనే ప్రశ్న మనలో ఉదయిస్తుంది. దానికి మార్గం అంటూ ఏమీ లేదు. నేనున్నాను అన్న ఎరుకతో సదా ఉండడమే. మరి ఆ ఎరుకను కలిగి ఉండాలంటే ఏం చేయాలి? ఉదాహరణకు మీకు గాఢ నిద్ర నుంచి మెలకు వచ్చిన తర్వాత ఏమండి గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీకు ఎలా ఉంది అని ఎవరైనా అడిగారనుకోండి, హాయిగా ఉందని అంటారు. మీరు మరి ఆ హాయి ఇప్పుడు ఏమైంది అని అడిగితే ఏ సమాధానం చెప్పక మౌనం వహిస్తారు. కారణం ఏంటంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకు ఏ అనుభవాలు ఉండవు. మెలకు వచ్చిన తర్వాత ఈ ప్రపంచ విషయాలు మనకు తెలియకుండానే మనల్ని చుట్టుముట్టడం వల్ల రకరకాల అనుభవాలు మనకు కలుగుతాయి. మరి గాఢ నిద్రలో ఉన్న హాయిని మెలకువలో కూడా అనుభవించాలంటే ఏం చేయాలి అంటే, ఇప్పుడు జరిగేదంతా ఒక కల అని సదా జ్ఞప్తిని కలిగి ఉండడమే. ఈ తలంపుల తడువులాటల మధ్యలోనే ట్రైన్ ఆగడానికి సన్నద్ధమైనట్లు అలికిడి వినిపించడంతో మళ్ళీ కిటికీ అద్దంలోంచి బయట దృశ్యాన్ని చూశాను. గాఢ నిద్రలోంచి మెలకువలోకి, నిశ్శబ్దంలో నుంచి అలజడిలోకి, తల్లి గర్భంలో నుంచి బాహ్య ప్రపంచంలోకి వచ్చినట్లు ట్రైను చీకటిలోంచి మెల్లగా వెలుగులోకి ప్రవేశిస్తోంది.